గురు శిష్యుల మధ్య యుద్ధం. ఈ యుద్ధంలో ఎవరు గెలిచినా సరే ఫ్యాన్స్ కి అయితే పూనకాలు అయితే పక్కా. అయినా ఒకరైతే ఆల్రెడీ పాస్ అయిపోయారు, ఇంకొకరు ఎలా చేశారో చూడాలంటే మార్చ్ ట్వంటీ సెవెన్ వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే. అదే మన పెద్ది సినిమాలోని ఇంటర్వెల్ ఫైట్ అన్నమాట. ఆ అదిరిపోయే ఇంటర్వెల్ సీక్వెన్స్ ని కంపోజ్ చేసింది మనందరి ఫేవరెట్ ఫైట్ కొరియోగ్రాఫర్స్ అయిన మన రామ్ లక్ష్మణ్ మాస్టర్స్. ఈ విషయాన్ని వాళ్ళే ఒక ఇంటర్వ్యూ ద్వారా అయితే చెప్పారు. ఇంకా ఈ పెద్ది సినిమాలో క్యారెక్టర్స్ యొక్క క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అదైతే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయంట. ఆ విధంగా డిజైన్ చేసినందుకు ఈ సినిమా డైరెక్టర్ అయిన బుచ్చిబాబు గారికి అయితే వీళ్ళైతే thanks అయితే చెప్పారు. ఇంకా నాకు రామ్ లక్ష్మణ్ మాస్టర్ అలాగే రామ్ చరణ్ గారి కాంబోలో ఫైట్ అనగానే గుర్తొచ్చే ఫైట్ ఏంటంటే రంగస్థలం సినిమాలో శేష్ నాయుడిని అయితే కొడతాడు కదా. శేష్ నాయుడు అంటే తెలుసు కదా, గుండాతను. అతన్ని కాళ్ళు పట్టుకుని ఇలా తిరగేసి కింద కొడతాడంతే అసలు మామూలుగా ఉండదు. ఇప్పుడు రంగస్థలం సినిమా లాగానే ఈ పెద్ది సినిమా కూడా పక్కా రా అండ్ రస్టిక్ సినిమా కాబట్టి ఆ రేంజ్ లోనే దీంట్లో కూడా ఫైట్స్ ని కంపోజ్ చేశారని నేనైతే అనుకుంటున్నా. అయితే ఇందాక స్టార్టింగ్ లో గురు శిష్యులు అన్నాను కదా, గురువులేమో మన రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ అనమాట, శిష్యుడేమో మన నవకాంత్ మాస్టర్. అంటే పెద్ది సినిమాలో క్రికెట్ షాట్ అయితే ఉంది కదా, ఫస్ట్ షాట్, దాన్ని కంపోజ్ చేసింది నవకాంత్ మాస్టరే. అలాగే ఈ సినిమాలో నైట్ జరిగే ఒక అద్భుతమైన మాస్ ఫైట్ ని కూడా నవకాంత్ మాస్టర్ అయితే కొరియోగ్రఫీ అయితే చేశాడు. టోటల్ గా ఈ పెద్ది సినిమాలోని యాక్షన్ ఎపిసోడ్స్ కోసం మూడు టీంలు అయితే పనిచేస్తున్నాయి. Ram Laxman మాస్టర్స్, నవకాంత్ మాస్టర్, అలాగే కెవిన్ కుమార్ మాస్టర్ అనమాట. కెవిన్ కుమార్ మాస్టర్ అంటే జైలర్ సినిమా క్లైమాక్స్ ఫైట్ అయితే ఉంటది కదా, దాన్ని కొరియోగ్రఫీ చేసింది ఆయనే. ఇంకా ఓజీ సినిమాలో కూడా కెవిన్ కుమార్ మాస్టర్ అయితే పనిచేశాడు. ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో నవకాంత్ మాస్టర్ అయితే పనిచేశాడు. పుష్ప క్లైమాక్స్ ఫైట్ ని కూడా కంపోజ్ చేసింది నవకాంత్ మాస్టరే. ఈ విధంగా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం కుర్రోడి యొక్క మాస్ ని చూపించడానికి ఇంతమంది అయితే పనిచేస్తున్నారన్నమాట. అదే మన పెద్ది క్యారెక్టర్. ఇంకిది పక్కన పెడితే పెద్ది సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ ఏదైతే ఉందో అది వినాయక చవితికి రిలీజ్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉన్నారని మనం అయితే మాట్లాడుకున్నాం. ఆ ప్లాన్ స్టిల్ అలాగే ఉంది. కానీ దానికి సంబంధించిన కన్ఫర్మేషన్ న్యూస్ ఏదైతే ఉందో అది ఆగస్టు ట్వంటీ సెకండ్ తర్వాతే మనకైతే వస్తుంది. ఒకవేళ అప్పుడు ఏమైనా ప్లాన్ చేంజ్ అయినా సరే ఆగస్టు ట్వంటీ సెకండ్ తర్వాతే మనకి దానిపై క్లారిటీ అయితే వస్తుంది. ఆగస్టు ట్వంటీ సెకండ్ ముందైతే దానికి సంబంధించిన అప్డేట్ అయితే మన ముందుకైతే రాదు. ఆగస్టు ట్వంటీ సెకండ్ ఏంటో తెలుసు కదా, మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే అనమాట. ఆ రోజున ఆయన సినిమాలకి సంబంధించిన ఒక రెండు మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయి. అవి ఇంకో వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. ఇంకా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న పవన్ కళ్యాణ్ గారి మచ్ అవైటెడ్ మూవీ అయిన ఓజీ కూడా రిలీజ్ కి అయితే రెడీగా ఉంది. కాబట్టి ఈ అప్డేట్స్ కి క్లాష్ అవ్వకుండా చూసుకుని వీళ్ళైతే సాంగ్ అయితే రిలీజ్ చేస్తారు. ఇంకా అందరూ ఈ పెద్ది సినిమా సాంగ్స్ గురించి ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే ఈ పెద్ది సినిమా ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో ఉండే సినిమా. ఈ సినిమాలో ఉండే ఉత్తరాంధ్ర ఫోక్ సాంగ్స్ ఏఆర్ రెహమాన్ గారి స్టైల్లో ఎలా ఉంటదా అని చూడడానికి అయితే అందరూ చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. మరి ఆ మాస్ ఫోక్ జాతర త్వరలోనే స్టార్ట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.